Audio Jungle.
అస్సాంలోని డీమా హసావోలోని బొగ్గు గని నుంచి ఓ మృతదేహాన్ని వెలికితీశారు. రెండు రోజుల క్రితం ఆ గనిలోకి నీరు ప్రవేశించింది. దీంతో దాంట్లో సుమారు పదహైదు మంది కార్మికులు చిక్కుకున్నట్లు కంపెనీ వెల్లడించింది. నీటితో నిండిన గనిలోకి ఇరవై ఒక్క పారా డ్రైవర్లు గాలింపు కోసం వెళ్లారు.
గని దిగువ భాగం నుంచి ఓ మృతదేహాన్ని తీసుకువచ్చారు. నేవీ, ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ దళాలు రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. విశాఖపట్టణంకు చెందిన డ్రైవర్లు అక్కడకు చేరుకున్నారు. ఆపరేషన్కు ముందు రెక్కీ నిర్వహించి ఆ తర్వాత క్వారీలోకి ఎంటరయ్యారు. గని నుంచి నీటిని తవ్వేందుకు ఎస్డీఆర్ఎఫ్ డివాటర్ పంపులను తీసుకువస్తోంది. కుంభిగ్రామ్ నుంచి కూడా ఎంఐ పదిహేడు హెలికాప్టర్ ద్వారా ఓఎన్జీసీ వాటర్ పైపులను తీసుకువస్తున్నారు. కేంద్ర గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డితో మాట్లాడినట్లు సీఎం హిమంత బిశ్వ శర్మ తెలిపారు. కోల్ ఇండియాకు చెందిన సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్కు రానున్నట్లు మంత్రి తెలిపారు. క్వారీలో నీరు వంద ఫీట్లకు చేరుకున్నది.